హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. Welcome to my channel. ఈరోజు మీకు కన్నుల పండుగ కనిపించే ముక్కోటి ఏకాదశికి తిరుపతిలో స్వామివారి గుడి దగ్గర ఎంత బాగా పువ్వులతో ఇలా అలంకరించారో ఒక్కసారి ఈ వీడియోలో చూడండి. ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారికి అనేది ప్రత్యేక పూజలు అనేవి జరుగుతాయి. మనం ఎవరైనా సరే ముక్కోటి ఏకాదశి రోజున దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం కలుగుతుందని నమ్ముతారు. చూసారా ఎంత బాగుందో? తిరుపతిలో ఇలా ప్రత్యేక పూజలప్పుడు స్వామివారి దగ్గర అలంకారాలు అనేవి చాలా బాగా జరుగుతాయండి. ఇక్కడ బయట ఉత్సవ విగ్రహాలు లాంటివి పెట్టి చాలా బాగా పైన మనకి ఆదిశేషుని రూపంలో స్వామివారికి పక్కన అమ్మవారు ఎంత బాగుందో చూసారా? మీకు చూపించడానికే నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వెళ్ళిన వాళ్ళు ఒకళ్ళే చూస్తే సరిపోదు కదా, నా వీడియో ద్వారా ఇంకొంతమంది చూస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. మీ అందరికీ మేము చూసినవన్నీ చూపించాలనేదే నా ప్రయత్నం. వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా వీడియోల రూపంలో చూసినా కూడా వాళ్ళు కూడా ఆనందపడతారు కదా, ఎంతో కొంత పుణ్యం కూడా కలుగుతుంది. అసలు ముక్కోటి ఏకాదశి ఎందుకు జరుపుకుంటారో ఒకసారి చూద్దామా? ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ ఏకాదశి అని అంటారనమాట. దాని ప్రాముఖ్యత ఏంటంటే ఈ రోజు విష్ణువు వైకుంఠ ద్వారాలు తెరుస్తాడటండి. దీని ద్వారా దర్శనం చేసుకునే వాళ్ళకి మోక్షం కలుగుతుందట. అందుకే ఈ దర్శనాన్ని స్వర్గద్వార దర్శనం అని కూడా అంటారు. ఇది అత్యంత పవిత్రమైన రోజు అన్నమాట. ఈ రోజు చాలా మంది ఉపవాసమే ఉంటారండి. ఇంట్లో పూజలు జరుపుకుంటారు, దగ్గరలో ఉన్న ఆలయాలకి వెళ్తారు. ఎవరైనా సరే వెళ్ళాలనుకునే వాళ్ళు వైష్ణవ ఆలయాలకి కూడా చాలా మంది వెళ్తారు. ఇలా ముక్కోటి ఏకాదశి రోజున తిరుమలలో అయితే గనక చాలా చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయన్నమాట. ఇక మీరు కూడా చూడండి ఎంత బాగుందో. తిరుపతిలో మేము వెళ్ళినప్పుడు అలిపిరి మెట్లు ఎలా వెళ్ళామో, టికెట్స్ ఎలా తీసుకున్నామో అవన్నీ కూడా ఇంతకుముందు వీడియోస్ అన్నీ ఉన్నాయి. అవి కూడా ఒకసారి నా ఛానల్లో చూడండి. నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే గనక నా ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజునే శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతని ఉపదేశించిన రోజు కూడా ఇదేనంటండి. అందుకనే ఈ రోజున గీతా పారాయణం కూడా చేసి ఈ రోజు రాత్రంతా జాగరణ కూడా చేసి సహస్రనామ పారాయణాలు కూడా చేస్తారట. మరి మీరు ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నారా? అండ్ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్న వాళ్ళు ద్వాదశి రోజున అన్నదానం కూడా చేస్తారంటండి చాలా చోట్ల. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ముక్కోటి ఏకాదశి అనేది విష్ణువుకి చాలా ఇష్టమైన రోజు. ఈ రోజున విష్ణువుకి పూజ చేసి స్వర్గానికి మార్గం సుగమం చేసుకునే రోజంటండి. మనం ఏమైనా పాపాలు చేసుకుని ఉంటే గనక ఆ పాపాలన్నీ కూడా మనం ఇలా దర్శనం చేసుకోవడం వల్ల ఆ పాపాలన్నీ మనకి పోతాయని చాలా వరకు నమ్ముతారనమాట.
నెక్స్ట్ ఇలాంటి పవిత్రమైన రోజుల్లో ఇంతింత దూరం వెళ్ళలేని వాళ్ళు, అంటే ఒకే చోట ఇలా ఎక్కువ జనం కాకుండా నార్మల్‌గా కూడా మనం వీలైనంత మన దగ్గరలో ఉన్న టెంపుల్స్‌కి కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మరి ఇక్కడ మీకు నేను చూపించిన వీడియో అంతా నచ్చినట్లయితే గనక చిన్న లైక్ చేయండి నా చిన్ని ప్రయత్నానికి. అండ్ ఇంకా మరిన్ని వీడియోలు నా ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొస్తాను. చూసారా అండి ఎంత బాగుందో చూడ్డానికి. అసలు ఇంకొకటి ఏంటంటే ఇలా డెకరేషన్ చేసింది గుడి లోపల చేసుంటే గనక మనం వీడియోలు తీయలేకపోయేవాళ్ళం. ఇది గుడి బయట అనేది ఇట్లా అమ్మవారిని స్వామివారిని కూర్చోబెట్టి అలంకరించి భక్తులందరూ చూడ్డానికి అనేది పెట్టారనమాట. ఇట్లా ఉండడం వల్ల ఏంటంటే లోపల స్వామివారిని ఒక్క నిమిషం కూడా మనం దర్శనం చేసుకోలేము. ఇలా బయట ఉంటే కాసేపు మనస్ఫూర్తిగా స్వామివారిని చూసి మనం ఏం కావాలనుకుంటున్నామో వాటిని మనం కోరుకున్న ఏదైనా మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఆ ఒక్క క్షణం చాలండి. మనం కోరుకునే కోరికల గురించి కాదు, ఆ స్వామివారిని చూడడానికి. మనం ఎన్ని గంటలు ఉన్నా ఏం చేసినా స్వామివారి సన్నిధి చుట్టుపక్కల ఎక్కడున్నా అక్కడంతా కూడా స్వామివారే ఉంటారు. మాకైతే దర్శనానికి 9 గంటల టైం పట్టిందనమాట. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. 9 అవర్స్ మేము లోపల వెయిట్ చేసినా కూడా మాకు ఆ ఇబ్బంది అనేది తెలియలేదండి. మీ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. Thank you for watching.